హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి pidathakindha pappu అండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే స్నాక్. అలాగే ఆయిల్ కూడా తక్కువ ఉంటుంది. ముందుగా మరమరాలని బాగా వేపుకోండి. ఆయిల్ అనేది లేకుండా ఒక 5 నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. గట్టిగా అయ్యేంత వరకు వేగితే సరిపోతుంది. వేగాక ఏదైనా పళ్ళెంలోకి సపరేట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి వేరుశెనగ పిక్కలను వేపుకోండి. అవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపితే సరిపోతుంది. ఈలోపు ఏదైనా గిన్నెలోని శనగపిండిని తీసుకోండి. 3 లేదా 4 స్పూన్లు శనగపిండిని తీసుకోండి. అందులో టేస్ట్కి తగ్గ సాల్ట్, అలాగే చిటికెడు కారాన్ని కూడా వేసుకోండి. కొంచెం వాటర్ వేసి కలిపేసుకోండి. ఎక్కడ ఉండలేకుండా కలుపుకోండి. ఈలోపు వేరుశెనగ పిక్కలు అయితే వేగిపోతాయి, వాటిని తీసేయండి. అదే ఆయిల్లో కరివేపాకును కూడా వేయండి. చిటపటమన్నాక వాటిని కూడా తీసేయండి. ముందు కలుపుకున్న శనగపిండిని ఒక అట్లా వేసేసుకోండి. రెండు వైపులా బాగా కాలేంత వరకు కాల్చుకోండి. లేదు అనుకుంటే చిన్న చిన్న పకోడీలా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా ఖాళీగా ఉన్న ఒక పెద్ద గిన్నె తీసుకోండి. దాంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న మరమరాలు వేసేసుకోండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోండి. కావాలి అంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కానీ పిల్లల గురించి వేయడం లేదు. పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అలాగే టమాటా ముక్కలను కూడా వేయండి. వాటిని కూడా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే వేయించి పెట్టుకున్న కరివేపాకు, వేరుశనగ గుండ్లు కూడా వేసేసుకోండి. అలాగే అట్టు వేసుకున్నాం కదా, ఆ అట్టును కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుని వేసేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, మీ స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి.
అలాగే సన్న కారపూసను కూడా వేసుకోండి. అది కూడా వేసుకున్న తర్వాత చాట్ మసాలా పొడి వేసుకోండి. అలాగే మిరియాల పొడి కూడా వేసుకోండి. అలాగే నిమ్మకాయను కూడా పిండేసుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకోండి. అన్నీ బాగా కలిసేలా నొక్కుకుంటూ కలుపుకోండి బాగానే. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా సర్వ్ చేసుకోండి. కావాలి అంటే పైన కొంచెం కొత్తిమీర, వేరుశెనగ పిక్కలు, ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర కూడా వేసి గార్నిష్ చేసుకోండి. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.